డ్యూటీకి వచ్చాను. డ్యూటీకి వచ్చిన తర్వాత ఇంట్లోకి నీళ్ళు వచ్చేసినాయి. నా కొడుకులు ఇద్దరు అక్కడే ఉండిపోయారు. వారం రోజులు రైల్వే స్టేషన్లో ఉన్నాను డ్యూటీ చేసుకుంటూ, ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో వారం రోజులు డ్యూటీ చేసుకుంటూ రైల్వే స్టేషన్లో ఉంది. ఆమెకి రిలీవర్గా రావాల్సిన ఆమె నీళ్ళలో చిక్కుకుపోయింది. ఇద్దరు డ్యూటీలు ఆమెనే చేసిందంట. డబల్ డ్యూటీ చేసుకుంటూ వారం రోజులు ఆ నీళ్ళ వెళ్ళలేని పరిస్థితుల్లో అక్కడే ఉండి ఆమె రెండు డ్యూటీలు చేసినటువంటి పరిస్థితి అక్కడ మనం చూసాం. చాలా బాధాకరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఏదైనా మీరందరూ టీవీలలో, సోషల్ మీడియాలో కూడా చూశారు. ఏదైనా మన సిఐటియు కూడా ఈ వరద ముంపు ప్రాంతాలని ఆదుకోవాలి అనేసి మన సిఐటియు, సిఐటియులో ఉన్నటువంటి రంగాలుగా పిలుపు ఇవ్వడంతోనే ఆ పిలుపుని అందుకుని మీరు అందరూ వచ్చి సహాయం మా వంతుగా చేయాలి, ఇక్కడ వాళ్ళని కలవాలి అని వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎటువంటి విపత్తు వచ్చినా లేదా ఎట్లాంటి కార్యక్రమాలు వచ్చినా మన హక్కుల కోసమైనా మనం ఐక్యంగా పోరాడి నలభై రెండు రోజులు మనం సమ్మె చేసాం. ఆ సమ్మె యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈ రోజు మనం ఐక్యతను చాటుకోవడం కోసం ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much అమ్మ. విప్లవ వందనాలు.